డైరెక్ట్ నెక్స్ కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ కూడా దొరుకుతుంది దాంట్లో.
ఓకే, వీటిల్లో కూడా number of models.
50 రూపాయల నుంచి స్టార్టింగ్,
ఓకే, ఓన్లీ 50 రూపీస్ నుంచి అండి.
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే కలర్స్. ఇది 30 రూపీస్ రోల్తో స్టార్టింగ్, 30 రూపాయల రోల్తో,
ఓకే, రోల్ 30 రూపీస్ ఓన్లీ.
30 రూపీస్ రోల్తో స్టార్ట్.
డజన్ 35. ఓహో,
దానిలో నుంచి స్టార్టింగ్. దాంట్లో అయితే మీకు క్వాలిటీ బట్టి రేట్ మారుతుంది. కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ.
అవును. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న రామ్దేవ్ లేస్ హౌస్కి అయితే వచ్చేసామండి. మన విజయవాడలోనే బిగ్గెస్ట్ హోల్సేల్ అండి. మనకి maggam work materials కావాలన్నా, embroidery work materials కావాలన్నా, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి కానీ, ఇయర్ రింగ్స్ కానీ, అలాగే tailoring materials కానీ అన్నీ కూడా A to Z మనకి ఒకే చోట దొరుకుతాయండి. అది కూడా హోల్సేల్ ప్రైస్లో అనమాట. చక్కగా మీరు సేల్ చేసుకునే వాళ్ళు, షాప్స్ వాళ్ళైనా కూడా ఎలా అయినా కూడా తీసుకెళ్ళొచ్చండి. మనకి హోల్సేల్, రీటైల్ రెండు కూడా ఉన్నాయి. చక్కగా నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ బల్క్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. రాలేని వాళ్ళ కోసం కొరియర్ సర్వీస్ కూడా ఉంది, యూస్ చేసుకోండి. అడ్రస్ చెప్తున్నాను చూడండి. మన Vijayawada head post office back side అండి. పబ్లిక్ టాయిలెట్స్ చూపించాను కదా, దానికి ఆపోజిట్ రోడ్ అనమాట. మమతా నోవెల్టీస్కి ఆనుకుని ఉన్న స్ట్రీట్ అండి. చక్కగా రూట్ మ్యాప్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, మీరు దీని ఆధారంగా కూడా వచ్చేయచ్చు. లేదు అంటే మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదే స్ట్రీట్లో మీరు కాస్త ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లోనే ఉంటుందండి Ramdev lace house అని చెప్పి. సో మీరు తప్పకుండా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి, మా దగ్గర ఉంది లేసు, మగ్గం work material, tailoring item, matching centres ఎలా క్లాత్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయినా ఆల్ ఐటమ్ దొరుకుతాయి wholesale price.
Okay
Wholesale and retail కూడా ఉన్నాయి,
ఓకే, హోల్సేల్ రీటైల్ రెండు కూడా ఉంటుంది.
రెండు ఉన్నాయి. మేము హోల్సేల్ మీటర్ మీటర్స్ Lay's Rao, but roll roll single single piece తీసుకోవచ్చు మీరు ఈజీగా దాంట్లో హోల్సేల్ రేట్లో.
ఓకే ఓకే, చక్కగా ఇప్పుడైతే వీటిల్లో కొన్ని కలెక్షన్స్ కూడా చూద్దామండి.
అదే హ్యాంగింగ్స్ కావాలంటే హ్యాంగింగ్స్ కూడా దొరుకుతాయి. హ్యాంగింగ్స్ అంటే 35 రూపీస్ డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, ఓన్లీ 35 రూపీస్ నుంచి
డజన్ 35 రూపాయల నుంచి స్టార్టింగ్ దాంట్లో.
డజన్ 35. ఓహో,
దానిలో నుంచి స్టార్టింగ్. దాంట్లో అయితే మీకు క్వాలిటీ బట్టి రేట్ మారుతాయి. కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
అవును.
ఈ టైప్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఇవైతే ఎంత పడతాయండి?
పీస్ 10 రూపీస్, 12 రూపీస్ అట్లా.
ఓకే
దానిలో డిజైన్ బట్టి మళ్ళీ రేట్ మారుతుంది. దాంట్లో అయితే డజన్ 35 రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఓకే,
దీనిలో అయితే మోడల్స్ మీకు చాలా ఐటమ్స్,
ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ అండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి.
చాలా వెరైటీస్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్ దొరుకుతాయి దాంట్లో అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఓకే, ఇవి ఎంత అండి?
ఇది కూడా డిజైన్ బట్టి రేట్ దాంట్లో అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రేట్ మారుతుంది. ఇంకా క్రిస్టల్ టైప్ అయినా ఇంకా మోడల్ వచ్చి చూస్తే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు, ఆల్ ఐటమ్ దొరుకుతాయి అట్లా.
ఓకే, అవును, నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి.
40.
మీకు నచ్చిన మోడల్ అనేది తీసుకోవచ్చు. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారండి మీకు.
చక్కగా రీటైల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
కలర్స్ ఎలా డిజైన్స్ కావాల్సింది ఇట్లా డిజైన్ దొరుకుతాయి.
ఓకే.
మగ్గం వర్క్ టైప్ ఏమైనా
మగ్గం వర్క్ మెటీరియల్స్, మళ్ళీ tailoring materials A to Z ఒకే చోట మీకు దొరుకుతాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో.
హ్యాంగింగ్ కూడా మగ్గం వర్క్ టైప్స్ కావాలంటే దొరుకుతాయి మీకు. ఆల్ వెరైటీస్ జర్దోసి ఐటమ్ ఫుల్.
ఓకే, భలే ఉందండి. ఇది ఎంత అండి?
ఇది ఉంది వేరే వేరే ఒక్కొక్క డిజైన్ బట్టి వచ్చి చూస్తే బెస్ట్ మేడం. ఇది ఇట్లా చెప్పాకే ఇట్లా ప్రైస్ కుదరదు. ఇట్లా వచ్చి చూస్తే బెస్ట్, ఈజీగా చూసుకోవచ్చు మీరు కావాల్సింది డిజైన్స్ అట్లా.
అదేలేండి.
బట్ ప్రైస్ మట్టు హోల్సేల్గానే ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి చూసుకో.
ఓకే.
మళ్ళీ బ్యాంగిల్స్ మేకింగ్ స్టోన్స్ ఎలా కూడా దొరుకుతాయి మీకు. దాంట్లో మీకు 50 గ్రామ్ నుంచి స్టార్టింగ్, 50 గ్రామ్ నుంచి తీసుకోవచ్చు.
ఓకే.
ఎంత కావాలంటే ఎంత.
ఓకే.
దాంట్లో 100 గ్రామ్స్ మీకు 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉండే దాంట్లో 60 నుంచి దాంట్లో కలర్స్ బట్టి రేట్ మారుతాయి, మోడల్స్ బట్టి వేరే వేరే రేటు.
ఓకే. ఇవి దేనికి యూస్ చేస్తారండి?
బ్యాంగిల్స్ మేకింగ్ స్టోన్స్ అది బ్యాంగిల్ రా మెటీరియల్ కోసం యూజ్ చేస్తారు.
ఓకే.
దాంట్లో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
కలర్స్ అయినా ceramic, white, gold, all shapes అయినా ఆల్ మోడల్ దొరుకుతాయి దీంట్లో మీకు.
ఓకే.
నెక్స్ట్ maggam work materials కావాలంటే maggam work materials కూడా దొరుకుతాయి. All item cut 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 beads అలా కట్ పూస అయినా ఆల్ ఐటమ్ దొరుకుతాయి మీకు.
okay.
maggam work material అయినా ఆల్ బీడ్స్ అలా ఏదైనా దొరుకుతాయి ఆల్ ఐటమ్.
ఓకే. మనకి ఇక్కడ అన్ని కూడా మగ్గం వర్క్ మెటీరియల్స్, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్, టైలరింగ్ కి సంబంధించి A to Z అన్ని ఉంటాయండి. అక్కడ పైన వచ్చేసి మనకి మ్యారేజ్ లో మనకి కొబ్బరి బొండంకి మనం డెకరేట్ అనేది చేస్తాం కదా, వాటికి కావాల్సిన మెటీరియల్స్ కూడా ఉంటాయి.
ఇది పూసలు కూడా దొరుకుతాయి. ఇది తలంబ్రాలకి వేస్తారు కదా, ఆ పూసలు కూడా దొరుకుతాయి మీకు దాంట్లో.
అవునవును. తలంబ్రాలకు సంబంధించి కూడా అవన్నీ కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు విజిట్ అయ్యారంటే చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. నెక్స్ట్ టైం మీరు రిపీటెడ్గా రావచ్చు అనమాట. అంత బాగుంటాయి అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు.
ఇంకా లేసెస్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే కలర్స్. ఇది 30 రూపీస్ రోల్తో స్టార్టింగ్, 30 రూపాయల రోల్తో,
ఓకే, రోల్ 30 రూపీస్ ఓన్లీ.
30 రూపీస్ రోల్తో స్టార్టింగ్. దాంట్లో మీకు రోల్ లేసెస్ ఉంది 30, 25, 20 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దాంట్లో.
ఓకే. ప్రతి దాంట్లో కూడా బల్క్లో ఉంటుందండి.
ఇష్టమైన ఇదే హ్యాండ్స్ బ్రాస్లెట్ మేకింగ్ బీడ్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
బ్రాస్లెట్స్కి మేకింగ్ చేసేది బీడ్స్ ఏమైనా ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ దొరుకుతాయి మీకు. బీడ్స్లో ఆల్ వెరైటీస్ దొరుకుతాయి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్. ఈ స్టోన్స్ సారీకే ఇది సారీ పళ్ళుకే చేసేది మెటీరియల్ కూడా టాసల్స్ కోసం దొరుకుతాయి.
ఓకే. అవును, పళ్ళు కూడా సొంతగా చేసుకుంటున్నారు కదండి, వాటికి కూడా మనకి మెటీరియల్స్ అయితే ఇక్కడ ఉంటాయంట.
మెటీరియల్ గోల్డ్ బీడ్స్ అలా ఆల్ డిజైన్స్ దొరుకుతాయి.
ఇవన్నీ కూడా వాటికి సంబంధించి.
ఈ item fancy Fancy designs ఉన్నాయి.
okay.
ఈ టైప్ లెగ్స్ మోడల్ దీనిలో కూడా
ఓకే, భలే ఉన్నాయండి అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్లో మీకు కొత్త కొత్తగా ఏమన్నా కావాలన్నా అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి.
సారీకి వేసేది స్టోన్స్ ఏమైనా అది కూడా ఆల్ ఐటమ్ దొరుకుతాయి.
ఓకే.
మళ్ళీ ఎలాస్టిక్ కూడా దొరుకుతాయి. ఎలాస్టిక్ ఎలా ఇచ్చేసేది. మళ్ళీ జరీ థ్రెడ్ కూడా దొరుకుతాయి. మగ్గం వర్క్ చేసేది గోల్డ్ అయినా సిల్వర్ అయినా దాంట్లో షేడ్స్ మగ్గం వర్క్ ఎంబ్రాయిడరీ ఆల్ మోడల్ దీనిలో ఎట్లా షేడ్ కూడా మ్యాక్సిమం ఒక 50 షేడ్స్ పైన ఉన్నాయి.
ఓకే. మగ్గం వర్క్స్, embroidery వర్క్స్కి. ఓకే. ఓన్లీ సెట్టే తీసుకోవాలా అండి?
అంటే లూజ్ కూడా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే ఒక్కొక్క పీస్ కూడా.
విడిగా కూడా? ఓకే. చక్కగా హోల్సేల్ రీటైల్ కూడా ఉందండి. తప్పకుండా విజిట్ అవ్వండి నియర్ బై ఉంటే.
లైనింగ్ కావాలంటే లైనింగ్ కూడా దొరుకుతాయి. Cotton lining, cotton Lining than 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 కూడా ఉన్నాయి.
okay.
దాంట్లో మీటర్ కూడా తీసుకోవచ్చు మీరు కావాల్సింది.
ఇవి ఎంత అండి మామూలుగా?
థాన్ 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 తీసుకుంటే 34 rupees price, 34, 33 అట్లా క్వాంటిటీ బట్టి రేట్ ఉంటుంది దాంట్లో.
ఓకే.
మళ్ళీ కాటన్ లేసెస్ అయినా, cotton lace GP, cotton laces ఏమైనా బ్లౌజ్ నెక్ కావాలంటే నెక్ కూడా దొరుకుతాయి మా దగ్గర.
Okay.
Blouse నెక్స్ కూడా దొరుకుతుంది దాంట్లో.
readymade direct necks కూడా ఉన్నాయండి. ఓకే. వీటిల్లో కూడా number of models.
50 రూపాయల నుంచి స్టార్టింగ్,
ఓకే. ఓన్లీ 50 రూపీస్ నుంచి అండి.
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ మోడల్ దీంట్లో.
టోటల్ నెక్ వచ్చేస్తుంది మీకు. చక్కగా తీసుకెళ్ళి మీరు ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.
దీనిలో ఇంకా హెవీ హెవీ మోడల్స్ కానీ కూడా దొరుకుతాయి దాంట్లో.
ఓకే.
అదే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ మేకింగ్ అదే థ్రెడ్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
బ్యాంగిల్ మేకింగ్ థ్రెడ్స్ అయితే థ్రెడ్స్ కూడా కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ దొరుకుతాయి.
ఓకే.
ఏ కలర్ ఏ షేడ్ కావాలంటే సాలి పళ్ళు అది కూడా దొరుకుతాయి మీకు ఆల్ ఐటమ్స్.
ఓకే. చక్కగా థ్రెడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు trending లో ఉన్నాయి కదండి, వాటికి కావాల్సిన మెటీరియల్స్ కూడా ఇక్కడ ఉంటాయి.
లేస్ అయితే మీరు అట్లా సెట్ కాకుండా విడివిడిగా కావాలంటే కూడా తీసుకోవచ్చు. దాంట్లో ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు, సెలెక్ట్ మీరు నచ్చిన డిజైన్ లాగా.
ఓకే. ఇవన్నీ కూడా లేస్లండి, మనకి అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి.
అట్లా మీకు లైనింగ్ మీకు థాన్ థాన్ వద్దున్నా ఇట్లా కటింగ్ కట్ట కూడా దొరుకుతాయి. 50 pieces bundle, 50 pieces bundle కూడా దొరుకుతాయి.
okay.
నెక్స్ట్ విడిగా మీటర్ మీటర్స్ కూడా దొరుకుతాయి మీకు. అట్లా బ్లౌజ్ తాడు అయినా తాడు కూడా ఈ టైప్ ఉన్నాయి.
ఓకే.
12 రూపాయలతో స్టార్టింగ్ బ్లౌజ్ తాడు 12 రూపాయలు, 12 రూపీస్, 12 రూపీస్తో స్టార్టింగ్ తాడు.
19, 12. ఓకే. 12 రూపాయల నుంచే స్టార్టింగ్ ఉంటుందండి అండి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ యూస్ చేస్తాం కదా, వాటికి హెల్ప్ అవుతుంది ఇవి. ఖచ్చితంగా వాటికైతే యూస్ చేసుకోవచ్చు మనం.
మళ్ళీ జాస్మిన్ పట్టు అయినా పట్టు కూడా దొరుకుతాయి మీకు. జాస్మిన్ పట్టు విడిగా మీటర్ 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 కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
60 రూపాయలు మీటర్, 60 రూపీస్.
ఓకే.
థాన్ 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 తీసుకుంటే 40 రూపీస్.
ఓన్లీ 60 రూపీస్. బయట అయితే 100 అబోవ్ ఉంటుందండి. చక్కగా ఇక్కడ 60 రూపీస్లోనే వచ్చేస్తుంది మీకు పర్ మీటర్.
ఫుల్ థాన్ థాన్ తీసుకుంటే 40 రూపీస్ థాను మీటర్, పర్ మీటర్ 40 రూపీస్ థాన్.
ఓకే.
మగ్గం వర్క్ లేసెస్ అయినా అట్లా హెవీ హెవీ లేసెస్ కూడా దొరుకుతాయి. సారీస్ బార్డర్స్ ఏమైనా ఫ్యాన్సీ సారీస్ అట్లా
ఓకే. మీరు ప్లెయిన్ శారీని కూడా ఇలా డెకరేట్ చేసుకుంటే అసలు మంచి లుక్ అయితే వస్తుందండి.
అట్లా
పార్టీ వేర్ శారీస్ అయితే పోతాయి.
దాంట్లో మీకు కలర్స్ మ్యాచింగ్ అలా ఆల్ మ్యాచింగ్స్ ఎలా దొరుకుతాయి.
వీటిలో ఇవన్నీ కూడా all type of models.
Matching కావాల్సింది అట్లా మ్యాచింగ్ దొరుకుతాయి. దాంట్లో కలర్స్ అయినా రేంజ్ అయినా మోడల్స్ అయినా అట్లా దొరుకుతాయి మీకు.
Okay. ఓకే.
అట్లా రీటైల్గా తీసుకోవచ్చు. మీకు షాప్ పర్పస్కి అయితే మీకు
వీడియోలో ఇంకా అన్నీ కూడా క్లియర్గా చెప్పలేం కాబట్టి కొన్ని కొన్ని శాంపిల్గా చూపిస్తున్నామండి.
షాప్ పర్పస్కి అయితే ఇట్లా సెట్ సెట్ కూడా తీసుకోవచ్చు. దాంట్లో మీకు 125 స్టార్టింగ్, 125 నుంచి ఉన్నాయి దాంట్లో లేసెస్.
అవును.
ఈ టైప్లో మోడల్స్ కాటన్ లేసెస్ టైప్లో మీకు దాంట్లో కూడా మీరు షాప్ పర్పస్కి అయితే సెట్ సెట్ తీసుకోవచ్చు.
ఓకే.
విడిగా అయితే రీటైల్ సింగిల్ సింగిల్ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ టైప్లో డిజైన్ దొరుకుతాయి మీకు ఫ్యాన్సీ.
అవును.
ఇంకైనా హ్యాంగింగ్ లేసెస్ అయినా ఈ టైప్లో కూడా మోడల్ దొరుకుతాయి.
Okay.
Hanging type laces sari పళ్ళుకి వేస్తారు కదా, బ్లౌజ్కి అలా యూజ్ చేసేది.
అవును.
నెక్స్ట్ లేకపోతే మగ్గం వర్క్ లేసెస్ కూడా దొరుకుతాయి.
ఓకే.
జర్దో కట్ బిట్ ఐటమ్ జర్దోసి ఫుల్ ఈ టైప్.
బాగుందండి.
దీంట్లో కలర్స్ అయినా మీకు కలర్స్ రేంజ్తో సహా దొరుకుతాయి. Netted lace, hand work item full.
Okay.
All prices ఉన్నాయి. తక్కువ ప్రైస్ నుంచి స్టార్టింగ్ హెవీ వర్క్ ఐటమ్ దొరుకుతాయి మీకు ఈ టైప్లో ఏమైనా.
ఓకే. మనకి చూడాలి కానీ కలెక్షన్ బోలెడు అంత ఉందండి. బట్ మనకి వీడియో సింపుల్ సింపుల్గా చూపించాలి కాబట్టి మీకు ఇలా ర్యాండమ్గా చూపించేస్తున్నాము.
హ్యాంగింగ్ లేసెస్ కూడా సారీ పళ్ళు ఇప్పుడు కొత్తగా బ్లౌజెస్కి అలా హ్యాండ్స్కి అలా యూజ్ చేసేది ఐటమ్స్ దీనిలో కూడా ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి మీకు.
అవును. ఓకే.
దీనిలో అయితే మోడల్స్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, వచ్చి చూస్తే ఈజీ మీకు కావాల్సినట్టు చేసుకోవచ్చు.
అవును. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. శారీ ఫాల్స్ కూడా ఉన్నాయి మనకి.
దొరుకుతాయి. But so buttons, fancy buttons అని ఈ టైప్. ఇంకా హెవీ హెవీ జర్కన్ లేసెస్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఓకే. దొరుకుతుంది.
ఈ టైప్ కూడా దొరుకుతాయి మీకు ఆల్ డిజైన్స్ ఏమైనా.
ఓకే.
వేరే బెల్ట్స్ అలా కూడా దొరుకుతాయి.
హిప్ బెల్ట్ ఇది ఎంత అండి ప్రైస్?
బెల్ట్ ఇది ఏమైనా 55 rupees.
55 rupees only. Okay.
55 rupees నుంచి స్టార్టింగ్ దాంట్లో. అట్లా ఏమైనా ప్యాచెస్ టైప్ అయినా బ్లౌజ్కి వేసేది ప్యాచెస్ కూడా దొరుకుతాయి.
అవును.
ఇట్లా మీరు చిన్న చిన్న కొత్త కొత్తగా షాప్ పెట్టాలని కూడా తీసుకోవచ్చు. అట్లా చిన్న చిన్న ఆల్ ఐటమ్ తీసుకోవచ్చు మీకు.
అవును.
వేరే సార్ సార్ పళ్ళు కూర్చొని కూడా మళ్ళీ ఒకటింది బాక్స్ బాబా కడింది.
ఇవన్నీ కూడా మగ్గం వర్క్లో యూస్ చేసే మెటీరియల్సే అండి.
ఈ టైప్ సారీ కుచ్చులు, సారీ పళ్ళు వేసేది కుల్స్ కూడా దొరుకుతాయి. మ్యాక్సిమం దానిలో 12 రూపీస్ నుంచి స్టార్టింగ్ దీంట్లో ఈ టైప్లో
ఓకే. రెడీమేడ్గా మీరు శారీకి పళ్ళు వేసుకోవాలనుకుంటే ఇలాంటివి తీసుకోవచ్చండి.
12 రూపాయలతో స్టార్టింగ్ దాంట్లో.
12 రూపాయలు. ఓకే.
12 రూపాయలతో స్టార్టింగ్. మీరు డజన్ డజన్ తీసుకుంటే 12 రూపీసే పడతాయి పీస్.
ప్రతి దాంట్లో కూడా మోడల్స్ అయితే ఉంటాయండి మీకు.
ఈ టైప్ ఇంకా మోడల్స్ అయినా దొరుకుతాయి దీంట్లో.
ఓకే.
డిజైన్ బట్టి దాంట్లో రేట్ మారుతాయి, వేరే వేరే డిజైన్స్ బట్టి ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఆల్ కలర్స్
చక్కగా మీ శారీకి సెట్ అయ్యేటట్టయినా తీసుకోవచ్చండి. అన్ని కలర్స్ ఉన్నాయి.
మ్యాచింగ్ కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇట్లా మషిన్ స్టిచ్చింగ్ థ్రెడ్స్ అయినా అదే ఆ ఐటమ్స్ కూడా దొరుకుతాయి మీకు.
అవును. స్టిచ్చింగ్ ఆల్ ఐటమ్స్ ఉంటాయి, మగ్గం వర్క్ ఆల్ ఐటమ్స్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ.
స్పీడ్ అదే స్పీడ్ కంపెనీ దారాలు కావాలంటే అది కూడా దొరుకుతాయి. స్పీడ్ வந்து 520 బాక్స్.
ఓకే. బాక్స్ 520.
ఇది స్పీడ్ అయితే ఇంకా తక్కువ అయితే మీకు తక్కువ అయితే 200 రూపీస్ బాక్స్ నుంచి స్టార్టింగ్.
ఓకే. మంచి క్వాలిటీ కావాలంటే ఇవి, కొంచెం తక్కువలో కావాలన్నా కూడా ఉంటాయండి.
మంచి మంచి క్వాలిటీ అయితే మీకు
షాప్స్ వాళ్ళకైతే the best అని చెప్పొచ్చండి. అన్ని కలెక్షన్స్ మీకు ఒకే చోట హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్లో.
దానిలో దారాల నుండి 200 రూపీస్తో స్టార్టింగ్, 200తో స్టార్టింగ్ దాంట్లో 200 రూపీస్తో స్టార్టింగ్ ఉన్నాయి దారాల్లో.
ఓకే.
అట్లా మళ్ళీ లెహంగా హ్యాంగింగ్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
లెహంగా హ్యాంగింగ్స్ కూడా దొరుకుతాయి ఇట్లా. ఈ టైప్ కూడా మోడల్స్ దొరుకుతాయి లెహంగా హ్యాంగింగ్స్.
ఇవి ఎంత అండి రెండు వచ్చేసి?
ఇదేమంది పీస్ 22 రూపీస్ పడతాయి, 20 రూపీస్ అట్లా పడతాయి.
ఓకే, ఓన్లీ 50 రూపీస్కి రెండు వచ్చేస్తాయి.
రెండు 50 రూపీస్ లోపల వచ్చేస్తాయి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి దాంట్లో.
అవును అవును.
మీరు ఇట్లా లెహంగా హెచ్ హుక్స్ ఈ టైప్లో కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ దొరుకుతాయి దీంట్లో. ఈ స్టోన్ టైప్ అయినా ఈ టైప్లో కలర్స్ కూడా దొరుకుతాయి. కలర్స్ అయినా డిజైన్ అయినా ఆల్ మోడల్స్ అయినా దొరుకుతాయి దీంట్లో మీకు.
ఓకే. ఓకే.
ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కొంచెం పార్టీ వేర్ టైప్ ఇవ్వాలన్నా ఈ టైప్లో కూడా దొరుకుతాయి.
వావ్.
ఈ టైప్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి మోడల్స్.
చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కలెక్షన్. అసలు చూపించాలంటే ఒక రోజు మొత్తం కూడా సరిపోదు.
టైప్లో కూడా హ్యాంగింగ్స్ దొరుకుతాయి మీకు. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్, ఫుల్ మగ్గం వర్క్ ఐటమ్స్, మగ్గం వర్క్ హ్యాంగింగ్స్ అలా అదొకటి లైనింగ్, tailoring material కూడా ఆల్ ఐటమ్ ఉన్నాయి మా దగ్గర. మీకు కావాల్సింది బాబిన్ కేసు, మషిన్ దారాలు, ఓవర్లాక్ థ్రెడ్స్, టైలరింగ్ పార్ట్స్ అలా ఆల్ ఐటమ్ దొరుకుతాయి మీకు.
ఓకే.
రా మెటీరియల్ కూడా ఆల్ ఐటమ్ దొరుకుతాయి. బ్యాంగిల్స్ చేసేది ఆల్ ఐటమ్ దొరుకుతాయి మీకు.
ఓకే, ఓన్లీ షాప్ విజిటేనా అండి, కొరియర్ కూడా ఉందా?
కొరియర్ కూడా పెడతాం, కొరియర్ కూడా పెడతాం. మీరు ఆర్డర్ ఇస్తే కొరియర్ కూడా పంపించుకోవచ్చు.
ఓకే, అంటే మినిమం బిల్ ఏమైనా ఉంటుందా కొరియర్కి?
ఎట్లా ఏముండదు, ఏదైనా అంతే, మీకు కావాల్సింది ఎంత తీసుకోవచ్చు, అంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే, ఎంత కావాలన్నా పర్చేస్ చేసినా కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. చక్కగా కొరియర్ అయినా యూస్ చేసుకోవచ్చు మీరు.
ఉంది, ఏదైనా మీరు తీసుకోవచ్చు.
లేదు అంటే నియర్ బై ఉంటే విజిట్ అయ్యారంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయి, అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, మీకు నచ్చిన మోడల్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి బ్యాక్ సైడ్ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ లాగా యూస్ చేసుకోవచ్చండి.
సారీ పెయింట్ కూడా దొరుకుతుంది మీకు. ఆల్ పెయింట్స్ అట్లా colours, all colours, multi colour,
okay, చక్కగా ప్లెయిన్ శారీస్కి paint వేసుకోవాలన్నా కూడా ఇవన్నీ కూడా దానికి సంబంధించి అండి. ఇవి ఎంత అండి?
multi colour box కూడా దొరుకుతుంది. 200 రూపీస్ బాక్స్, 10 పీసెస్, 20 రూపాయలు పీస్,
ఓకే, 10 పీసెస్ 200 రూపీస్కి వచ్చేస్తున్నాయి.
20 rupees piece.
Okay.
అయినా ఆల్ కదా ఎట్లా అదే హ్యాండ్స్ చేస్తారు కదా సార్.
ఓకే, మనకి క్రిస్టల్ బీడ్స్ కూడా అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవే అన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు చక్కగా హోల్సేల్ రీటైల్ ఉంది కాబట్టి ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ పీసులు అండి.
మగ్గం blouses 300 rupees, Only 300.
300 only. Wow.
ఇంకా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతాయి. ఒక 12 పీసెస్ పైన తీసుకుంటే వాళ్ళకి తీసుకుంటే షాప్ ప్రైస్ అయినా ఇంకా తీసుకో.
ఓకే, బల్క్ లో తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందంటండి. సింగిల్ పీస్ ప్రైస్ చెప్తున్నారు వీళ్ళు 300 రూపీస్. బ్యాక్ సైడ్, ఫ్రంట్, హ్యాండ్స్ కి కూడా బాగా వర్క్ వచ్చేసిందండి విత్ ఫ్యాబ్రిక్ తో. ఫ్యాబ్రిక్ ఎంత ఉంటుంది లెంత్?
1 metre length, metre length వస్తాయి పర్ఫెక్ట్గా 1 మీటర్ లెంత్ వస్తుంది.
okay, 1 metre ఉంటుందండి. చక్కగా చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
అలా మోడల్స్ కూడా ఆల్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే, మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా ఇలాగ కలర్స్ ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. చక్కగా మీరు విజిట్ అయితే మీ శారీకి సెట్ అయ్యేలాగా చూసుకొని కూడా తీసుకోవచ్చు. లేదు బల్క్ లో తీసుకెళ్లి సేల్స్ కూడా చేసుకోవచ్చు మీరు.
మషిన్ ఎంబ్రాయిడరీ, ఇంకా మషిన్ దారాలు ఎలా అదే జరీ థ్రెడ్స్, మషిన్ థ్రెడ్స్ కూడా దొరుకుతాయి మీకు, ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కూడా.
ఓకే. ఓకే.
అట్లా అట్లా మషిన్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కూడా మీరు మషిన్ ఎంబ్రాయిడింగ్ చేస్తానన్నా ఇది కూడా తీసుకోవచ్చు మీకు. అట్లా మషిన్ ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
పీస్ అంటే 22.5 పడతాయి.
ఓకే.
బాక్స్ బాక్స్ తీసుకుంటే విడిగా విడిగా తీసుకున్నా కూడా ఎక్కువ ఏం డిఫరెంట్ ఉండదు, 25 రూపీస్ పడతాయి. సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు దాంట్లో.
ఓకే.
విడిగా ప్యాచెస్ సారీకి వేసేది ప్యాచెస్ కూడా దీనిలో కూడా కలర్స్ మోడల్స్ ఇంకా దొరుకుతాయి.
అవును అవును. జస్ట్ మీకు ఉంటాయని తెలియటం కోసమే చూపిస్తున్నారండి. ఒకసారి విజిట్ అయ్యారంటే చూసారు కదా, ప్రతిదీ కూడా బల్క్ లో స్టాక్ ఉంటుంది. అలాగే మోడల్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. మీరు చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. ఓకే,
tailoring scissors కూడా దొరుకుతాయి. tailoring materials మీకు A to Z item దొరుకుతాయి.
అవును, చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద వాటి వరకు అన్ని దొరుకుతాయండి.
ఆల్ ఐటమ్
tailoring మెటీరియల్స్ కూడా మీరు చక్కగా బ్యాంగిల్స్ మేకింగ్ చేసుకోవాలన్నా, ఇయర్ రింగ్స్ మేకింగ్ చేసుకోవాలన్నా అసలు ఒకటి ఉంది ఒకటి లేదు అని ఉండదండి.
అన్ని అన్ని
ఒకసారి వస్తే అసలు మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది.
మార్కెట్ చేసేది పెన్సిల్స్ ఏమైనా కొత్తగా అయిపోతే, ఇది కొత్త పెన్సిల్ వచ్చింది ఐరన్ చేస్తే మార్కెట్ వెళ్ళిపోతాయి. అయితే మార్కెట్ అట్లా ఈ టైప్ అయినా టైలరింగ్ ఐటమ్స్ మీకు A to Z దొరుకుతాయి. పాదాలైనా
మిషన్ పాదాలు. ఓకే.
జిగ్జాగ్ పాదాలైనా ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి మీకు. స్టోన్స్ ఏమైనా బ్యాంగిల్స్ మేకింగ్ చేస్తారు కదా, దానికి స్టోన్స్ బ్యాంగిల్స్ మేకింగ్ స్టోన్స్ కూడా దొరుకుతాయి.
ఓకే, చక్కగా మీరు Bangles making చేసుకోవాలంటే ఇవన్నీ కూడా మెటీరియల్స్ అండి.
గ్లాసెస్ ఐటమ్ ఫుల్ క్రిస్టల్.
బ్లౌజ్ కి మనం హ్యాండ్స్ కి వేస్తారు కదండి, మనకి మోనాలిసా బీడ్స్ అనమాట. ఇవన్నీ కూడా చూసారు కదా, చక్కగా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మరి చక్కగా మీరైతే బై చేసుకోవచ్చు విజిట్ అయితే.